ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 25. శ్రీ సాయి లీలలకు జాతి దేశ మతభేదాలు లేవు. మొదట నేను షిరిడి దర్శించాక ససజరులైన సద్గురువు కోసం అన్వేషిస్తూ 1968లో జిల్లేళ్లమూడిలో కొంతకాలం ఉన్నాను. అప్పుడు అక్కడ ఉన్న కుమారి మార్వా అనే అమెరికన్ మహిళ సాయి గురించి విని షిరిడి దర్శించాలి అనుకుంది. కానీ అకస్మాత్తుగా ఆమె తల్లికి జబ్బు చేయటం వలన ఆమె వెంటనే తన దేశానికి బయలుదేరుతూ, బాబాలో శక్తి లేదు, నేను షిరిడి చూడకుండానే వెళ్ళిపోతున్నాను అంది. కానీ బొంబాయిలో తుఫాను వలన వాహనాల రాకపోకలు 48 గంటలు ఆగిపోయాయి. అప్పుడు ఆమె టాక్సీలో షిరిడి చేరింది. నాడు విజయదశమి, బాబా మహాసమాధి స్వర్ణోత్సవము వైభవంగా జరుగుతుంది. ఆమె సాయిని దర్శించి అమెరికా చేరి ఇలా వ్రాసింది: బాబా నాకు డిసెంబర్ 1, 1970న కలలో కనిపించారు. అప్పటి నుంచి రోజు నాకు క్రీస్తు గురించి బోధిస్తున్నారు. ఎంత అద్భుతమో! అప్పటి నుంచి ఆయన నాకు బాబా క్రీస్తు. ఇట్లు సోదరి మార్వా. 1951లో ఒక రాత్రి సురాజ్బాయికి స్వప్నం వచ్చింది. ఆమె భర్త శవాన్ని శ్మశానానికి తీసుకెళ్తుంటే ఆమె శోకిస్తుంది. ఇంతలో కఫ్ని తలకు గుడ్డ గల ఫకీరు కనిపించి, నీ భర్త బ్రతుకుతాడు, దుఃఖించకు అన్నారు. తక్షణమే ఆమె భర్త బ్రతికాడు. ఆ రాత్రి వేరే ఊళ్ళో ఉన్న ఆమె భర్తకు జబ్బు చేసి చిత్రంగా తగ్గిపోయింది. తనను కాపాడిన ఫకీరెవరా అని ఆమె ఆశ్చర్యపడింది. తమ జైన మతంలో అలాంటి వారెవరూ లేరు. ఒక మిత్రుడు సాయిపటం చూపినప్పుడు ఆ ఫకీరు ఆయనే అని గుర్తించి సాటి మతస్థుల విమర్శలు లెక్కచేయక పూజించసాగింది. తరువాత ఆమె షిరిడీ వెళ్ళినప్పుడు తాను కలలో చూచింది షిరిడీ అని గుర్తించింది. శ్రీమతి ఆర్ ఫెర్నాండెజ్ క్రైస్తవ మహిళ. వీరబ్బాయికి ఆందోనికి స్నానం చేసినప్పుడల్లా జ్వరం వచ్చేది. డాక్టర్లు ఎక్స్రే చూసి అతని ఊపిరితిత్తులలో మచ్చ ఉందని చెప్పి 15 రోజులు మందిచ్చినా తగ్గలేదు. అప్పుడు ఆమె ఆర్తితో మేరీమాతను ప్రార్థించగా ఆమెకు డాక్టర్ చౌదరి అనే హోమియో వైద్యులు గుర్తొచ్చి అబ్బాయిని ఆయనకు చూపించారు. ఆయన మొదట వైద్య నిపుణుని చేత మందిప్పించండి, తగ్గకపోతే సాయిబాబాను ప్రార్థించి నా వైద్యం ఆరంభిస్తాను అని అబ్బాయి వీపు ప్రేమతో నిమిరారు. తరువాత అబ్బాయిని వైద్య నిపుణుని వద్దకు పంపి ఆమె బాబాను స్మరిస్తుంది. చికిత్స ప్రారంభించకుండానే ఆ రోజు నుంచే అతడు స్నానం చేసి తృప్తిగా భోజనం చేసినా ఏ రోజు జ్వరం రాలేదు. తన కుమారుని కాపాడినది ఎవరా అని ఆమె ఆలోచిస్తుండగా తలుపు తట్టిన చప్పుడైంది. చూస్తే నీలికళ్ళు తెల్లని కఫ్నీ గల ఒక ఫకీరు వాకిట్లో ఉన్నారు. ఆయన ఒక చొక్కా అడిగారు. ఇంట్లో ఉన్న చొక్కాలు ఆయనకు పెద్దవవుతాయి. వాటిని సరిచేయించి ఇస్తానని చెప్పి దక్షిణ తెచ్చేసరికి ఆయన లేరు. తరువాత వారి అబ్బాయిని చూసిన స్పెషలిస్టు ఇక అతనికి మందక్కర్లేదని చెప్పాడు. ఈ లీల గురించి చెప్తే డాక్టర్ చౌదరి, నమ్మిన వారికి బాబా ఎన్నో దివ్యానుభవాలు ఇస్తారు. ఒక ఏకాదశి నాడు ఒక ఫకీరు వచ్చి నా వద్ద 25 పైసలు దక్షిణ తీసుకుని వెళ్ళగానే వారు సాయిబాబాలా ఉన్నారని గుర్తొచ్చి మళ్లీ చూడాలని ఎంత వెతికినా కనిపించలేదు అన్నారు. నాటి నుంచి శ్రీమతి ఫెర్నాండెజ్ గారి జీవితంలో ఎన్నో సమస్యలు సాయి పరిష్కరిస్తున్నారు. జనవరి 23, 1982న ఆమె షిరిడి దర్శించారు.
సాయి భక్తుడు జేమ్స్ వుడ్ 1978లో మూత్రపిండాలు పనిచేయక 6 మాసాలు మృత్యుముఖంలో ఉన్నాడు. వాటి బదులు డాక్టర్లు యంత్రాలను అతని శరీరానికి తగిలించి ప్రాణం కాపాడాలనుకున్నారు. కానీ అతని శరీరము వాటిని అంగీకరించలేదు. ఇంకెవరైనా దానం చేసిన మూత్రపిండాలు కూడా అతనికి ఉపయోగపడవు అన్నారు వైద్యులు. సోదరి లెస్లీ బాని అతని బాగోగులు విచారిస్తుంది. 6 మాసాలు అతడు చావు బ్రతుకుల మధ్య ఉండగా ఒకరోజు ఆమెతో షిరిడి సాయి భక్తుడు వచ్చి, భయం లేదు, షిరిడి సాయి భగవంతుడు, ఆయనను ప్రార్థించి ఈ విభూది సేవించండి, ఆయన మీ మూత్రపిండాలు బాగు చేయగలరు అని చెప్పి, అతడు క్రైస్తవుడు కాబట్టి బైబిలులోని పరలోక ప్రార్థనను సాయి పరంగా వ్రాసిన చీటీ ఊది ఇచ్చాడు. అది సేవిస్తుంటే మూడవ నాటికల్లా అతని మూత్రపిండాలు ఏ చికిత్స లేకుండా చక్కగా పనిచేయసాగాయి. వైద్యులందరూ ఇట్టద్భుతం ఏ ఆసుపత్రిలోనూ ఇంతవరకు జరగలేదు అన్నారు. నాటి రాత్రి కలలో అతనికి సాయి కనిపించి, నిన్నిలా రక్షించడం ఇదే చివరిసారి అన్నారు. మరుక్షణమే రాతి మీద కూర్చున్న సాయి పక్కనే ఆ సాయి భక్తుడు కనిపించి, ఇక నుంచి నువ్వీయననే ఆశ్రయించాలి అన్నారు. తన మొక్కు చెల్లించుకోవటానికి 1979లో అతడు షిరిడి దర్శించాడు.